హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. దేవుని కృపలో మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఫస్ట్ టైం చేస్తున్నాను ఇదైతే. చాలా కష్టపడి చేస్తున్నాను అనమాట.
మరి నేను వచ్చేసి అయితే ఈ రోజున మునగాకు ఇగురు అయితే చేయాలనుకుంటున్నాను అనమాట.
అంటే పండ అయిపోయింది కదా, పొయ్యి మీద అంటే కష్టమే కదండి ఆడవాళ్ళకి.
పెసరపప్పుతో మునగాకు ఇగురు అనేది చాలా మంచిదండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. నేను కనీసం రెండు వారాలకు ఒకసారైనా సరే ఇట్లా చేస్తూ ఉంటాను.
మునగాకు ఇగురు చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఆల్రెడీ మన వీడియోలో రెండు సార్లు అయితే నేను చేశాను అనమాట.
మునగాకు తీసుకున్నాను.
ఈరోజు అయితే మా ఆయనగారు చేయమన్నారు, కొంచెం ఒంట్లో హెల్తీ కొంచెం నీరసంగా ఉంటుందని చెప్పారు.
తర్వాత వచ్చేసి పెసరపప్పు ముందుగా నానబెట్టుకున్నాను.
అయితే ఇట్లా తింటే చాలా మంచిదని కూడా డాక్టర్లు కూడా చాలాసార్లు అన్నారనమాట.
తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు,
నేను అందుకని అయితే రెండు వారాలకు ఒకసారి అయితే ఇలా చేయడానికి రెడీ అయిపోతాను అనమాట.
తాలింపుకు కావాల్సినవి కావాల్సినవి
ఇది చూడండి, నేను ఈరోజు అయితే ఇలా చేస్తున్నాను చూడండి. కావాల్సినవన్నీ కూడా నేను చూపిస్తాను చూడండి.
ఆయిల్.
ఆకైతే చక్కగా అంతా కూడా రెడీ చేసుకున్నాను అనమాట. అంటే వేస్ట్గా ఏమీ లేకుండా మంచిగా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. లేత ఆకు, బాగా ముదురాకు కాకుండా మంచి ఆకు అయితే తీసుకోవాలి. నేను అలాగే రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఆకు మాత్రం నీట్గా కడిగి ఒక పక్కన గిన్నెలో తీసుకున్నాను. అలాగే పెసరపప్పు మాత్రం నానబెట్టాను అనమాట. మనం ఆకు కూడా ఎక్కువ తీసుకునే దాన్ని బట్టి పెసరపప్పు వేసుకోవాలన్నమాట. అలా అట్లా వేసుకుంటే ఏంటంటే మనకి ఏమాత్రం పసర వాసన కానీ అట్లాంటివి ఏమి రావండి. అసలు ఫస్ట్ టైం తినేవాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారనమాట. మన నూనెలో చక్కగా మంట తక్కువలో పెట్టి చక్కగా సెగ మీద వండుకుంటే చాలా బాగుంటుంది అన్నట్టు చాలాసార్లు చేశాను అనమాట నేను ఇట్లాగా. ఇప్పుడైతే చేయటానికి అయితే రెడీ అయిపోయాను. తీరా చూస్తే ఏంటంటే మాకు చిన్న ప్రాబ్లం అయిపోయింది. పొయ్యి మీద చేశానండి వంట అయితే. మరి చూడండి, నిప్పుల మీద చక్కగా సన్నటి మంట పెట్టుకొని తయారు చేయటానికి అయితే నేను రెడీ చేసేసాను. ఇప్పుడైతే కూరగాయలు కట్ చేసుకొని ఇవన్నీ కూడా పొయ్యి దగ్గరికి తీసుకెళ్ళిపోయి స్టార్ట్ చేసేస్తాను అనమాట. అసలు చూడండి ఎంత హడావిడిగా చేస్తున్నాను. ఎందుకంటే నేను ఆ ఒక్క పని మీదే ఉన్నాను కదండి. నేను చెరువు దగ్గరికి కూడా వెళ్తూ ఉంటాను. మరి అక్కడ వీడియోలు కూడా చాలా వరకు తీశాను. మరి పద్దాకలా అయ్యే వీడియోలు పెట్టినా మీకు కూడా బోరు కొట్టిద్ది కదా. నేను అందుకనే ఎక్కువ సార్లు అవి పెడతలేదనమాట. రోజు మేము చేసే పనే కాబట్టి డైలీ పెట్టడం ఎందుకులే అని చెప్పి పెట్టట్లేదు. మరి చెరువు దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి కూడా మరి ఇంట్లో త్వర త్వరగా పని చేసుకొని మరి ఇట్లా ఏదో ఒక వీడియో తీయాలి కదా, అందు గురించి అనమాట.
పెట్టింది కానీ కాలు కింద వేసి పసక్కని దొక్కింది.
కొంచెం టెన్షన్ కూడా ఉంటుంది నా ఫేస్లో మీరు గమనించినట్లయితే.
అది ఉంటుందా పొదగత్తాకి?
ఎందుకంటే టైం అయిపోతుంది, మరి ఎప్పుడు ఇవంతా కూడా చేయాలనేది కొంచెం ఉండిద్ది టెన్షన్ నాకు. దానికి తోడుగా మా ఇంట్లో కొంచెం ప్రార్థనలు అవి జరుగుతున్నాయి.
అట్లే పగలకుండా ఉండిద్దిగా, రాలేదనే అర్థం.
మరి దాన్ని బట్టి నేనైతే వీడియో తీయడానికి ఒక రోజు రెండు రోజులు గ్యాప్ ఇస్తున్నాను అనమాట. షార్ట్ వీడియోలు అయితే తీయగలుగుతున్నాను కానీ ఫుల్ వీడియోలకి కొంచెం టైం పడుతుంది.
పిల్లేసింది.
ఇప్పుడైతే చూడండి కూర అయితే రెడీ చేసేస్తున్నాను. మరి జీలకర్ర, తాలింపులు, మరి ఎండుమిరగాయలు, కరివేపాకు ఇవి వేసుకుంటున్నాం అనమాట. తాలింపుకి ప్రతి ఒక్కరు వాడేది అది. అలాగే ఎల్లుల్లిపాయలు కొంచెం కట్ చేసి వేయాలన్నమాట. పాయలు పాయలుగా అనేది వేయకూడదు. ఆ స్మెల్ అనేది మనకి రావాలంటే కొంచెం వాటిని పగలగొట్టి ఇట్లా వేయాలన్నమాట.
చూడండి, అట్లా చక్కగా వేగిన తర్వాత అనేది ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసాను. అవి కూడా బాగా ఏగనివ్వాలన్నమాట. నూనెలో మగ్గనిచ్చిన తర్వాతే మరి మునగాకు అనేది వేసుకోవాలి. చూడండి, తాలింపు అయితే చక్కగా ఏగిపోయింది. ఇప్పుడైతే మునగాకు అయితే వేస్తున్నాను. పసుపు కూడా లైట్గా వేసుకుంటున్నాను నేను. నేను చెప్పాను కదా ముందుగా నేను నూనెలో ఎక్కువగా కలిసిపోద్ది అనమాట పసుపు అనేది. తర్వాత కొంచెం లైట్గా తక్కువ వేసుకున్నా పర్వాలేదన్నమాట. నేనైతే నూనెలో ఎక్కువగా వేస్తాను. అట్లా వేస్తే ఏంటంటే మనం కూరలో కాం చక్కగా కలిసిద్ది అనమాట. తర్వాత ఇప్పుడైతే నేను ఆకు అనేది కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ ఆకు అనేది మళ్ళీ తాలింపులో వేస్తున్నాను చూడండి. మనం కాడలు ఏమీ లేకుండా జాగ్రత్తగా చూసుకొని ఆకు అనేది ముందుగా బాగు చేసుకోవాలన్నమాట. అట్లా నేను అట్లా చేసుకున్నాను. ఇది చాలా మంచిదండి మునగాకు కూర అనేది. మనకి ఇప్పుడు ఉన్న వాతావరణం బట్టి మన వర్షాలు మబ్బులు వాటి వల్ల కూడా కొంత తుఫాన్ అన్నారు కదా, వాటి వల్ల కూడా జలుబులు దగ్గులు జ్వరాలు మళ్ళీ రివర్స్ అయినాయి. మొన్నటి వరకు కూడా చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. ఈ మధ్యలో ఇట్లా నీరసానికి రాకుండా మనం ముందుగా హెల్తీగా ఉండే మంచి ఆహారం అనేది మనం తీసుకుంటే అట్లాంటివి వచ్చినప్పుడు మనం కొంచెం ఉంటాం అనమాట, ఓపిక చేసుకుని ఉంటాము.
చూడండి, ప్రిపేర్ వస్తుంది బండలు రెండు వీడియో తీస్తున్నాను అన్నమాట.
మనం తినే తిండిలో కూడా మంచి ఆహారం అనేది తీసుకోవాలి. అట్లా నేను కూడా కొన్ని కొన్ని తెలుసుకొని చేస్తూ ఉంటాను అనమాట మా పిల్లల కోసం అయితే. చూడండి, చక్కగా మగ్గిపోయింది ఆకు అనేది. మనం తర్వాత ఆకు బాగా మగ్గింది కదా, పెసరపప్పు అనేది మనం కడిగి పెట్టుకుంటాం కదా పక్కన, అది అనేది అట్లా వేసుకోవాలి. వేసిన తర్వాత కూడా వెంటనే కూర కంప్లీట్ చేసేయకూడదండి. తక్కువ మంట మీద అనేది మనం చేసుకోవాలి. అదంతా కూడా బాగా కలిసిపోయేలాగా ఇట్లా కలిపేసేసిన తర్వాత మూత పెట్టుకొని మంట తగ్గించి పెట్టుకొని చేయాలి. ఎందుకంటే సెగ ఎక్కువ పెట్టుకుంటే పెసరపప్పు వేసిన దగ్గర నుంచి ఏంటంటే అడుగు అంటుద్ది అనమాట. అలా అడుగు అంటకుండా తక్కువ మంట మీద కొంచెం సాల్ట్ వేసుకుంటే అట్లో నుంచి కొంచెం ఆకు వేసాం కదా, కొంచెం వా నీరులాగా వచ్చింది అనమాట. ఆ నీరుకి మనం వేసిన పప్పుకి కొంచెం ఇంకొంచెం ఉడికిద్ది అనమాట మెత్తగా నూనెలో. చూడండి, చూసారా, చక్కగా తయారైపోయింది అనమాట. ఇప్పుడు కారం, పసుపు, ఉప్పు కొంచెం కొంచెంగా వేసుకోవాలి, మనం చూసుకొని వేసుకోవాలన్నమాట.
అసలు ఇలా ఇగురులా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లానే కాదండి, పప్పులో కూడా వేసుకోవచ్చు అనమాట. ఆకు చాలా బాగుంటుంది. కారం బాగా ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఇది ఇగురు లాంటిది అనమాట, మునగాకు ఇగురు కదా, అందుకని కొంచెం తక్కువ వేసుకోవాలి, కారం ఎక్కువగా ఉండకూడదు. చాలామంది అంటారండి ఇది అయితే చాలా మంచిది, మునగాకు అనేది చాలా మంచిది అంటారు. నేనైతే ఈ విధంగా అయితే చేశానండి. చాలా బాగుంది కూర అనేది. కూర అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఈలోపు మా ఆయన గారు అయితే చెరువు దగ్గర నుంచి వచ్చేసారన్నమాట చేపలు అమ్మేసి. ముందుగా ఫస్ట్ టైం ఆయనకే పెట్టాలి ఇక నేను, ఎందుకంటే అప్పటికే టైం పదకొండు పన్నెండు అయిపోయింది. అంటే రావటమే లేట్గా వస్తాం కదా, టిఫిన్ చేసి వంట చేసేసరికి ఆ టైం అయిపోతుంది అనమాట. ఇక ఆయనకైతే వేడివేడిగా పెట్టేద్దాం అనుకున్నా నేను. చూడండి అస్సలు ఎంత బాగుందంటే మనం తినేటప్పుడు ఆ పప్పులు తగులుతుంటే అసలు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చెప్పడం కూడా కుదరలేదు, అంత బాగుంటుంది కూర. నేనైతే మా ఆయన గారికి పెట్టేస్తున్నాను. మరి దానికి తోడుగా గుడ్లు అయితే ఉడకబెట్టాను. ఆ కూరకి బదులుగా ఒక గుడ్డు అయితే వేసాను అనమాట. చూడండి చాలా బాగుండిద్ది ఇలా తింటే. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మా వీడియోలు చూస్తూ మాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి కూడా నేను ఎంతమంది చూస్తున్నారని చాలా ఇష్టంగా చూస్తుంటాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను అనమాట. ఆ హ్యాపీనెస్ అనేది మీరు మాకు ఇస్తున్నారండి. చాలా thanks అండి వీడియోలు చూస్తున్నందుకు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఓకేనండి. మా ఆయన గారికి అయితే అసలు ఈ కూర అంటే చాలా ఇష్టం.
ఎలాగుంది కూర?
అసలు మాటలు కూడా మాట్లాడి సైలెంట్గా తినేసేస్తూ ఉంటాడు అనమాట. ఓకేనండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోవద్దు.
ఇదండి ఈరోజు అయితే నాకు.
మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము.
ఇదండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతవరకు బాయ్ అండి.
మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.